ఈ నియోజకవర్గంలో రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న, నిధుల కొరతున్న, అనేక సమస్యలున్న శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓ వినూత్నంగా గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ప్రతి చిన్న కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సందర్భంగా మాటిచ్చారో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు ప్రతి ఒక్కటి వచ్చిన సంవత్సరం 3 నెలల్లోనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం చేత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఎమ్మెల్యే సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మళ్ళీ ఏదో కొత్త కార్యక్రమం పెట్టినట్టున్నారు, చంద్రన్న విద్యుత్ వెలుగులని. చంద్రన్న విద్యుత్ వెలుగులు ఎందుకంటే అనేక సమస్యలు ఉంటాయి, నాయకులు వస్తుంటాం పోతుంటాం, అధికారులు పర్యటిస్తూనే ఉంటారు. విద్యుత్ స్తంభాలు అడ్డంగా ఉంటాయి, వైర్లు తెగిపోయి ఉంటాయి, లేకపోతే అక్కడ ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఆయనకు ఆయనే ఎమ్మెల్యేగా మొత్తం సమాచారం తెప్పించుకొని ఎక్కడ కూడా రూరల్ నియోజకవర్గంలో విద్యుత్ సమస్య అనేటువంటిది నెల్లూరు మున్సిపాలిటీలో గ్రామాల్లో లేకుండా చేయాలనే తలంపుతో రాష్ట్రంలోనే ఎవరు చేయనటువంటి విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి గారు గత నెల 10వ తారీఖున 20 రోజుల క్రితం జిల్లాకు వచ్చినప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నివేదికతో ఎందుకు మీరంతా ఇలా పనిచేయలేకపోతున్నారు, అందరికీ ఏ నిధులు ఇస్తున్నాం, అందరికీ రాష్ట్రంలో ఒకే సమస్యలు ఉన్నాయి, కానీ ఒక వినూత్న ఆలోచనతో ప్రజల సమస్యలను తలుపు తట్టి తెలుసుకోండి, మీ వంతు మీరు అధికారులతో కలిసి సమన్వయం చేసుకోండి, శ్రీధర్ రెడ్డి గారిని చూడండి, ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శ ఎమ్మెల్యేగా ఎలా పనిచేస్తున్నాడో. ఉన్న సమస్యని అందరికీ ఉంటాయి, ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు, కానీ ఆయనకున్నటువంటి పట్టుదల కార్యదీక్షతో ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేసి ప్రభుత్వానికి ఇమేజ్ పెంచేదానికి, ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి వారు చేస్తున్న పనుల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇన్ని కార్యక్రమాలు చేపట్టారు. అందరూ కూడా దీని గురించి ఆలోచించండి అని చెప్పి అందరికీ పెద్దలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అందుకే మరోవైపున వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువవుతూ సోదరులు ఇద్దరు కూడా ఒకరికి ఇద్దరు పనిచేస్తున్నారు ఈ నియోజకవర్గంలో. శ్రీధర్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యలపై గిరిధర్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి టీం, కార్యాలయ కార్యదర్శులు కానీ, సిబ్బంది కానీ, యువనేతలు కానీ మొత్తం ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో పనిచేస్తున్న వారికి, వారికి సహకరిస్తున్న అధికారులకి, కార్యవర్గాన్ని అందరికి కూడా ప్రత్యేకంగా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కాకుపల్లిలో ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు భాగస్వామ్యం చేసినందుకు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, గిరిధర్ రెడ్డి గారికి, పార్టీ నేతలందరికీ కూడా, అధికారులకి పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.